పదేండ్లలో చేయలేనిది 10 నెలల్లో చేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్. ఇక వివరాల్లోనికి వెళితే, గత ప్రభుత్వం 10 ఏళ్లలో చేయలేని ప్రభుత్వ సంక్షేమ అభివృద్ధిని తమ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 10 నెలల్లోనే చేసి చూపిస్తున్నామని కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పొద్దుటూరి వినయ్ కుమార్ రెడ్డి అన్నారు. సోమవారం ఆర్మూర్ పట్టణ కేంద్రంలో పీవీఆర్ భవనంలో ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గత ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీ హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నామని వ్యాఖ్యానించారు. రుణమాఫీ మొదలుకొని రైతు పండించిన సన్న రకం వడ్లకు క్వింటాలకు 500 రూపాయల బోనస్ డబ్బులు 30 కోట్లను రైతుల ఖాతాల్లో జమ చేసి రైతే రాజు అన్న మాటను నిజం చేస్తున్నామని చెప్పారు.
సభ ద్వారా సోనియా గాంధీ గారు 6 గ్యారంటీలు ప్రకటించడం జరిగింది. ప్రభుత్వం ఏర్పడిన 2 రోజులకే 2 గ్యారంటీలని మనం ప్రజలకి ఇచ్చిన హామీ ప్రకారం ప్రకటించడం జరిగింది. ఒకటి, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, దాని తర్వాత 200 యూనిట్ల వరకు గృహలక్ష్మి కింద వాళ్ళందరికీ కూడా ఉచితంగా ఇస్తామని చెప్పి అది కూడా ఇవ్వడం జరిగింది. గృహజ్యోతి కింద 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీని కూడా మనము ప్రజలకు ఇస్తున్నాం. రైతులకు కూడా రుణమాఫీ 2 లక్షల వరకు చేస్తామని చెప్పినట్టుగా 15 రోజుల్లోనే సుమారు 18,000 కోట్ల రూపాయలని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకి ఇవ్వడం జరిగింది. ఇంకా కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల బ్యాంకుల ద్వారా కొంత సమాచారం కరెక్ట్ రాకపోవడం వల్ల సుమారు ఇంకొక 10 నుంచి 11,000 కోట్ల వరకు రుణమాఫీ బాకీ ఉంది అని చెప్పి అది కూడా వచ్చే నెలలో ఇస్తామని కూడా మంత్రులు కానీ ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. గ్యాస్.